106 మంది ప్రయాణికులతో బయలుదేరిన ఆ రైలు సొరంగంలోకి వెళ్లగానే ఏమైంది? ఆ రైలు నుంచి కిందకి దూకిన ఇద్దరు ప్రయాణికులు ఏం చెప్పారు? ఆ మిస్సింగ్ రైలు ఇప్పుడు ఎక్కడుంది? మీరు హ్యారీ పాటర్ సినిమా చూశారా? అందులో ఓ చిత్రమైన రైల్వే స్టేషన్ ఉంటుంది. అందులో ప్లాట్ఫామ్ మీద ఉండే స్తంభంలోకి వెళ్తే ఓ మాయా రైలొచ్చి ప్రయాణికుల్ని మాయాలోకానికి తీసుకెళ్తుంది. అయితే మాయలు, మంత్రాలు, తంత్రాలు అనేవి కల్పితాలేనని మనకు తెలుసు. పుస్తకాల్లో వాటి గురించి చదివినా, సినిమాల్లో చూసినా భలే థ్రిల్గా అనిపిస్తాయి. కానీ నిజ జీవితంలో అలాంటి వింతలు చోటు చేసుకుంటే, ఆ హ్యారీ పాటర్ సినిమా తరహాలోనే ఓ రైలు ప్రయాణికులతో సహా మాయమైపోతే అస్సలు నమ్మబుద్ధి కాదు కదా. కానీ సరిగ్గా 109 ఏళ్ల కిందట ఇటలీలో జరిగిన ఈ ఘటన గురించి తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ రైలు నిజంగానే కనిపించకుండా పోయింది. గాల్లో ఎగిరే విమానమైతే ఏ సముద్రంలోనో పడిపోయి ఉండొచ్చని భావిస్తాం. కానీ అది నేలపై ప్రయాణించే రైలు. మరి అలాంటి రైలు అకస్మాత్తుగా ఎలా మాయమైపోయింది? అందులో ఉన్న ప్రయాణికులంతా ఏమయ్యారు? ఆ రైలు నుంచి కిందకి దూకేసిన ఇద్దరు ప్రయాణికులు ఏం చెప్పారు? రోమ్ నగరంలో జెన్నెట్ అనే కంపెనీ తయారు చేసిన రైలులో 106 మంది ప్రయాణికులు బయలుదేరారు. వారంతా తమ గమ్యానికి చేరతారని భావించారే కానీ తిరిగిరాని లోకాలకు వెళ్తారని ఊహించలేకపోయారు. పర్వత ప్రాంతం మీదుగా ప్రయాణిస్తున్న ఈ రైలు సుమారు 1 కిలోమీటరు పొడవైన సొరంగంలోకి ప్రవేశించింది. అంతే, ఆ తర్వాత ఆ రైలు తర్వాతి స్టేషన్కు చేరలేదు. అవతలి స్టేషన్ నుంచి సమాచారం లేకపోవడంతో ఆ రైలుకు ప్రమాదం జరిగిందని భావించారు. రైల్వే అధికారులు, పోలీసులు హుటాహుటిన ఆ రైలు కనిపించకుండా పోయిన సొరంగం వద్దకు చేరారు. కిలోమీటరు పొడవునా నడుచుకుని వెళ్లారు. కానీ రైలు కనిపించలేదు. ఆ సొరంగం నుంచి వెళ్లేందుకు వేరే మార్గం కూడా లేదు. మరి రైలు ఏమైనట్లు? ఒక ఇంజన్, 3 బోగీలతో బయలుదేరిన అంత పెద్ద రైలును మాయం చేయడం ఎవరికి సాధ్యం అని జుట్టు పీక్కుంటున్న తరుణంలో ఇద్దరు ప్రయాణికులు ఆ రైలు నుంచి బయటకు దూకి తమ ప్రాణాల్ని రక్షించుకున్నారనే సమాచారం తెలిసింది. ఆ రైలు నుంచి బయటికి దూకిన ఇద్దరు ప్రయాణికులు తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యారు. ఆ రోజు వాళ్లకు కంటికి కనిపించిన ఘటన గురించి చెబుతూ వణికిపోయారు. రైలు సొరంగంలోకి ప్రవేశిస్తుండగా తెల్లని పొగ రైలు మొత్తాన్ని కప్పేసిందని, ఏదో ప్రమాదం జరిగిందనే భయంతో రైలు నుంచి బయటకు దూకేశామని చెప్పారు. ఆ తర్వాత రైలుకేమైందో తెలియదన్నారు. దీంతో అధికారులు ఏమైనా ఆధారాలు దొరుకుతాయనే ఆశతో మరోసారి ఆ సొరంగం వద్దకు వెళ్లారు. ఈ సందర్భంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. మళ్లీ అలాంటి ఘటన చోటు చేసుకోకూడదనే ఉద్దేశంతో రైల్వే అధికారులు ఆ సొరంగాన్ని మూయించేశారు. అయితే ఇటలీలోని రైల్వే మ్యూజియంలో ఇప్పటికే ఆ రైలు మోడల్ ప్రదర్శనకు ఉండడం గమనార్హం. అయితే 1926లో ఓ రిపోర్టు వెలుగులోకొచ్చింది. అందులో ఉన్న సమాచారాన్ని చూసి యావత్ ప్రపంచం ఆశ్చర్యపోయింది. 1926లో మిస్ అయిన 104 మంది ప్రయాణికులు 1845వ సంవత్సరానికి చేరారు. అప్పటికి రిపోర్టుల ప్రకారం 1845వ సంవత్సరంలో 104 మంది ఇటలీ ప్రయాణికులు మెక్సికోలో ప్రత్యక్షమయ్యారు. ఆ 104 మందిని అదుపులోకి తీసుకున్న మెక్సికో అధికారులు మెంటల్ హాస్పిటల్లో చేర్చారు.
ఎందుకంటే వాళ్ళు ఇటలీ నుంచి జెనెట్టి రైల్లో వచ్చామని చెప్పారు. ఇటలీకి సుమారు 10,000 కిలోమీటర్ల దూరంలో మెక్సికో ఉంది. అక్కడికి వెళ్లాలంటే విమానంలోనే సాధ్యం, లేదా సముద్ర మార్గంలో చేరాలి. రైళ్లు సముద్రం నుంచి ప్రయాణించటం అసాధ్యం. దీంతో మెక్సికో అధికారులు ఆ ప్రయాణికుల్ని పిచ్చివాళ్లుగా భావించారు. ప్రయాణికులంతా రోమ్ నుంచి వచ్చామని చెప్పడంతో మెక్సికో అధికారులు ఇటలీ అధికారుల్ని సంప్రదించారు. అయితే అది 1845వ సంవత్సరం కావడం వల్ల అప్పటికి ఈ ఘటన చోటు చేసుకోలేదు. దీంతో వాళ్లు తమ దేశం వాళ్లు కాదని, అలాంటి రైలే తమ వద్ద లేదని స్పష్టం చేశారు. అయితే చిత్రమైన విషయం ఏంటంటే ఆ ప్రయాణికుల్లో ఓ వ్యక్తి వద్ద లభించిన డున్హిల్ కంపెనీకి చెందిన సిగరెట్ పెట్టె మీద 1907 అనుంది. ఆ సిగరెట్ ప్యాకెట్ ఇప్పటికీ మెక్సికోలోనే ఉంది. అయితే ఇది ఇంతకీ ఆగిపోలేదు. ఆ రైలు మన ఇండియాలో కూడా కనిపించిందట. ఇంకో నమ్మలేని విషయం ఏమిటంటే ఆ రైలు ఇండియా, రష్యా, జర్మనీ, రొమానియా, ఇటలీలో కనిపిస్తూ మాయమవుతున్నట్లు చెబుతున్నారు. 1991లో ఉక్రెయిన్లోని పోల్డావా ప్రాంతంలో ఈ రైలు కనిపించింది. ఆత్మలపై పరిశోధనలు జరిపే ఓ పారానార్మల్ పరిశోధకుడు ఈ రైలులోకి ప్రవేశించాడని, ఆ తరువాత మళ్లీ అతడి ఆచూకీ తెలియరాలేదనే సమాచారం ఉంది. ఆ రైలుకు 3 బోగీలున్నాయని, వాటి కిటికీలు కర్టెన్లతో మూసి ఉన్నాయనేది ప్రత్యక్ష సాక్షుల కథనం. రైలు మాయమైందనే విషయాన్ని నమ్మలేం. కానీ సొరంగం దాటి వెళ్లని ఆ రైలు మధ్యదారిలో ఏమైంది? అధికారులకు ఆ రైలు ఎందుకు కనిపించలేదు? 1845లో మెక్సికోలో కనిపించిన ఆ ప్రయాణికుల వద్ద 1907 నాటి సిగరెట్ ప్యాకెట్ ఎలా వచ్చింది? ఆ రైల్లో మిస్ అయిన 104 మంది ఇటాలియన్లు ఆ దేశానికి ఎలా వెళ్లారు? ఆ ప్రయాణికుల వివరాల్ని ఎందుకు గోప్యంగా ఉంచారు అనేది ఇప్పటికీ అంతు చిక్కని మిస్టరీగా మిగిలిపోయాయి. ఎవరైనా ఈ కథను సృష్టించారా అనే సందేహాలు కలుగుతున్నాయి. ఈ రైలు ఘటన ఆధారంగా చాలామంది సమాంతర విశ్వం ఉందని నమ్ముతున్నారు. మరి అది సాధ్యమేనా?